నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. కొంతకాలంగా బీసీ రిజర్వేషన్ల అమలుపైన తర్జన భర్జన కొనసాగుతుంది. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఇదే అంశంపైన సంచలన నిర్ణయం తీసుకుంది. రిజర్వేషన్ల కోటా పరిమితి ఎత్తివేస్తూ కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కోసం ప్రత్యేక జీవోలు జారీ చేసేందుకు సిద్ధమవుతుంది. పంచాయతీరాజ్ చట్టంలోని సెక్షన్ టూ ఎయిటీ ఫైవ్ ఏను సవరణ చేయాలని కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణ మంత్రివర్గ భేటీలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్టు సమాచారం. నేటి నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. తొలి రోజు సమావేశం వాయిదా తర్వాత రేవంత్ అధ్యక్షతన మంత్రివర్గ భేటీ జరిగింది. ఈ సమావేశంలో పంచాయతీరాజ్ చట్టంలోని సెక్షన్ టూ ఎయిటీ ఫైవ్ ఏ లో సవరణలు చేయాలని నిర్ణయించింది. ఈ సవరణతో బీసీ వర్గాలకు పంచాయతీరాజ్ ఎన్నికలలో అధిక రిజర్వేషన్లు కల్పించే అవకాశం ఉంటుంది. ఈ సవరణ ద్వారా బీసీ వర్గాలు ప్రాతినిధ్యం పెంచుకొని వారికి మరింత స్థానం, అధిక అవకాశాలు కల్పించడానికి అవకాశం ఏర్పడుతుందని భావిస్తున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం యాభై శాతం సీలింగ్ ను సడలించేందుకు చట్ట సవరణ బిల్లు ప్రవేశపెట్టే నిమిత్తం ప్రణాళికలతో సిద్ధమైంది. దీని ద్వారా రిజర్వేషన్ల కోటా పరిమితిని నెమ్మదిగా పెంచే వెలుసుబాటు కూడా కల్పిస్తుంది. అయితే ప్రస్తుతం దేశంలో ఉన్న యాభై శాతం రిజర్వేషన్ సీలింగ్ ను తొలగించడం ద్వారా బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు మరిన్ని అవకాశం దక్కుతుందని భావిస్తున్నారు. ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నప్పటికీ ఆర్డినెన్స్ కు ఆమోదం లభించకపోవడంతో జీవో ద్వారా ఈ నిర్ణయాన్ని, అదే గవర్నమెంట్ ఆర్డర్ ద్వారా ఈ నిర్ణయాన్ని అమలు చేయాలని రేవంత్ నిర్ణయించారు. ఈ జీవో ద్వారా కొత్త రిజర్వేషన్ విధానాన్ని త్వరలో అమలుకు సిద్ధమైంది. అసెంబ్లీ వేదికగా బిల్లు ప్రవేశపెట్టి ప్రభుత్వం ఇతర పక్షాలను చర్చలో భాగస్వాములను చేయనుంది. సభలోనే సీఎం రేవంత్ కీలక ప్రకటనలు చేశారు దీని గురించి.